రుద్రూరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు. రుద్రూరు మండలం కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్లు మాట్లాడారు. గృహ జ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్ను ప్రారంభించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం చేశామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు నడిపింటి నగేష్, ఓబీసీ జిల్లా కార్యదర్శి పట్ల సురేష్, ఎంపీటీసీ అనిల్ పటేల్, షేక్ గౌస్, కిసాన్ మోర్చా అధ్యక్షులు అడప సాయిలు, ఓబీసీ అధ్యక్షులు కర్కా అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అరుణ్ కుమార్ గారు మరియు గ్రామ అధ్యక్షుడు పార్వతి కుమార్, వివిధ ఎంపీటీసీలు మరియు రుద్రూరు మండల పెద్దల రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన గ్యారంటీలో రోజు రెండు గ్యారంటీలను చేపట్టింది. మన రాష్ట్ర ముఖ్య శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి ఆంలో పేద ప్రజలకు, గౌరవనీయులు రేవంత్ రెడ్డి ఆంలో పేద ప్రజలకు నవంబర్ 17న గాంధీ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రకటించి ఆరు గ్యారంటీల్లో ప్రభుత్వం చేపట్టిన 48 గంటల్లోనే, అంటే డిసెంబర్ తారీఖు రెండు ప్రభుత్వ పథకం చేపట్టారు. అంటే ఒకటి బస్ ప్రయాణం మరియు 5 లక్షల 10 లక్షల వరకు ఆరోగ్య బీమా ప్రవేశపెట్టడం జరిగింది. మరియు నిన్న చేవెళ్లలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉచిత సిలిండరు మరియు ఉచిత కరెంటు 500 యూనిట్ల వరకు, అంటే సారీ, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లును అర్హులైన రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ఈ పథకం వర్తని. ఈ ఆరు గ్యారంటీలు కాకుండా రానున్న ఐదే రాష్ట్ర ప్రభుత్వం వరకు ఇంకా పెట్టడానికి రెడీ ఉంది. మరియు ఏంటంటే ప్రతిపక్షాలు ఏదో ఒక పథకం పెట్టి ఏదో చేసింది. ప్రభుత్వం ఏంటంటే కొద్దిగా 100 రోజుల్లో ఆరు పథకాలు పట్టడానికి ఉంది. కనుక ప్రజలందరూ, మన కార్యకర్తలు ఏంటంటే ఈ పథకాలను అర్హులైన పేదలందరికీ చేరే విధంగా చేసి మనము ప్రభుత్వం మన రానున్న సంస్థలో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ మన ప్రభుత్వ పథకాలు రానున్న ఎలక్షన్లో శాతం కావాలని కార్యకర్తలకు సూచించడం జరిగింది. ఈ మనకి ప్రవేశపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు మరియు మన నాయకురాలు సోనియా గాంధీ గారికి మనము ప్రభుత్వం మన రాను.